నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కు స్వాగతం.
ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా భీమవరం టౌన్లో గల youth club Cosmoclub town hall అధ్యక్షుల విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే అంజిబాబుపై కొన్ని ఛానల్లో వార్త కథనాలను వారు ఖండించారు. వారు మాట్లాడుతూ భీమవరం టౌన్లో మావి క్లబ్బులు కాదని 80 సంవత్సరాలుగా ఉన్న సంస్థలని స్థానిక ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులకి మాకు నగదు సంబంధిత బాంధవ్యాలు మాకు లేవని ఏమైనా ఉంటే సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు గౌరవంగా ఆహ్వానిస్తామని వారు అన్నారు. అంతేకాకుండా జాతీయ అంతర్ జాతీయ టెన్నిస్ టోర్నమెంట్లు కూడా జరిగితేయని వారు చెబుతూ కొన్ని ఛానల్స్ కొంతమంది విలేకరులు కలిసి మాకు ఎమ్మెల్యే గారికి బురదజల్లే ప్రయత్నం జరుగుతుందని ఇటువంటి పునరావత్వం కాకూడదని వారన్నారు.
ఇలా యూత్ క్లబ్ 30 సంవత్సరాలు. ఈ సంస్థలు ఇవి. ఈ సంస్థల్లో ఎవరికి మేము ఎప్పుడు డబ్బులు ఇచ్చే అలవాట్లు లేవు. ఏంటంటే మేము సోషల్ సర్వీస్ చేస్తాం. ఏదైనా మొన్న విజయవాడ ఫ్లడ్స్ వచ్చినాయంటే ఎమ్మెల్యే గారి చేతి మీద 10 లక్షల ఫండ్ కింద మా క్లబ్ నుంచి ఇచ్చాము. అలాగే కాటన్ పార్క్ అని రేపొద్దున మళ్ళీ మేము చేసిన సోషల్ సర్వీస్ ఏంటంటే హాస్పిటల్స్ అని, పిల్లల చదువులు కానీ, అలా సోషల్ సర్వీస్ చేస్తాం. ప్రతి సంవత్సరం ఎవరికి డబ్బులు ఇస్తాం అలాంటివి ఎప్పుడూ లేవు. ఏదైనా ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాకు ఒక పని చెప్పారు, మనకి చుట్టుపక్కలంతా కూడా డయాలసిస్ లేవు, దీని మూల పేషెంట్లు అందరూ ఇబ్బంది పడుతున్నారు, లేబర్ అందరూ. మనం తప్పనిసరిగా భీమవరం గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ పెట్టాలి, దీనికి ఒక 3 కోట్లు ఖర్చు అవుతుంది, మీరు అందరూ సహకరించి చేసి పెట్టాలని అడిగారు. మేమందరం కూడా సోషల్ సర్వీస్కి మా సంస్థలు మూడు కూడా ఎప్పుడు ముందు పనిచేస్తానికే సిద్ధపడుతున్నాం. అంతేకాని ఏదో ఏదో ఎన్టీవీ వాళ్ళు ఎవరు ఏదో అని వచ్చినాయి అంటే ఇలా ఇస్తున్నారు అలాగ ఇస్తున్నారు గుర్తున్నారు. సంస్థలకి సంస్థలో అన్ని రాజకీయ నాయకులు ఉంటారు, అందరూ ఉంటారు. మా సంస్థలు అనేది అందరి దగ్గరికి మేము వెళ్తాం, పని చేయించుకుంటాం. అంతేకాని డబ్బులుగా మధ్య ఎవరికి సంస్థ లేదు.
కాస్మో గార్డెన్ యూత్ సంస్థ, అలాగే 1938లో ఏర్పడ్డ టౌన్ హాలు అన్నీ కూడా సంస్థలు. టీవీ డైరెక్ట్గా లైవ్లో ఎమ్మెల్యేల గురించి ఏవో అమౌంట్ తీసుకుంటున్నారని అది అని మొత్తానికి రకరకాలుగా చెబుతూ భీమవరంలో ఉన్న 3 క్లబ్లు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడిన దాని మీద మేము ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అవి క్లబ్లు కాదు, సంస్థలు.
ఈ సంస్థలు క్లబ్ అన్నదేమో పేకాట ఆడితేనే క్లబ్బు, సంస్థలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. మాది 80 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఏ రాజకీయం ఉన్నా, ఏ రాజకీయ పార్టీ ఉన్నా, ఏది అధికారంలో ఉన్నా సంస్థల నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీలు కానీ మెంబర్లు కానీ వెళ్ళి కలవడం అంటూ సహజం. ఎందుకంటే ఏ సంస్థ అయినా వెళ్ళి కలిసి అతన్ని రిసీవ్ చేసినలా జరుగుతుందండి, మీకు ఏదైనా అవకాశం ఉంటే మాతో పని ఏమైనా ఉంటే చేయించుకోండి అని చెప్పడం అది కామన్, అది ఏ పార్టీ అయినా కానీ అవసరం. కానీ మరీ దారుణంగా మా సంస్థల నుంచి అమౌంట్ అని ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ అని డైరెక్ట్గా మాట్లాడారు కాబట్టి వాళ్ళు మేము మాట్లాడవలసి వస్తుంది. అటువంటిది ఎప్పుడు కూడా ఆ ఎమ్మెల్యే ఎప్పుడు మూడోసారి ఎమ్మెల్యే, మేము ఎప్పుడు కూడా అతను ఎప్పుడు దాని విషయంలో డబ్బుల విషయంలో ఎప్పుడు లేదు ఎవరు కూడా అసలు దాన్ని మరి ఎందుకు అలాగా ఏదో వెనకాల నుండి మాట్లాడుతున్నారో లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నారో తెలియదు. దాని మీద మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ముఖ్యంగా మీకు ఇంకా చెప్పాలంటే నేను టౌన్ హాల్ ఇంతకుముందు వైస్ ప్రెసిడెంట్ చేశాను. ఇవాళ భీమవరం కొత్త బస్ స్టాండ్ వెళ్తే మీకు సీసీ కెమెరాలు కనపడతాయి. మా క్లబ్ నుంచి ఇచ్చాము 2.5 లక్షల రూపాయలు మేము టౌన్ హాల్ నుంచి ఇచ్చాము. అవి మా టౌన్ హాల్ నుంచి ఇచ్చింది. అలాగే ఎక్కడ ఏ స్కూల్లో చదువుకున్న వాళ్ళైనా లేకపోతే ఎవరికైనా ఫీజు కట్టవలసి వచ్చినా ఈ స్పోర్ట్స్ సంబంధించి కానీ ఎవరినైనా ఎక్కడికైనా పంపించవలస్తే మా దగ్గర నుంచి మా సహకారం ఇస్తూ, ఆ సహకారం ఇచ్చేటప్పుడు లోకల్గా ఉన్న ఎమ్మెల్యేని కానీ ఎంపీ గారిని కానీ పిలిచి వాళ్ళ చేత ఇప్పించడం జరుగుతుంది తప్ప అసలు ఎటువంటి పరిస్థితిలో కూడా మేము చూస్తూ ఉండగా ఎప్పుడు ఈ రాజకీయ ప్రమేయం అన్నది ఈ క్లబ్లు, ఈ టౌన్ హాల్ మీద కానీ, కాస్మో మీద కానీ, యూత్ క్లబ్ మీద కానీ ఆ ప్రభావం లేదు, ఉండదు. ఇలాంటి మాట్లాడేటప్పుడు దాన్ని డైరెక్ట్గా వెనకాల సాక్ష్యాలతో సహా చూపింటే అందరూ అంగీకరిస్తారు. ఈ భీమవరం ఎమ్మెల్యే గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఎప్పుడైనా అందరికీ సాయం చేయడమే తప్ప సాయం చేయలేకపోతే మొదలుకుండా అలా కూర్చొని చూస్తారు తప్ప ఎప్పుడు కూడా ఏది కూడా ఇది ఫ్రాడ్ ఇది ఫ్రాడ్. అలా పలానా వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళకి ఫీజు కట్టాలో 50 కట్టాలంటే మీరు అందరూ కలిపి ఏదో కట్టండి, వాడు పైసలు చదువుకుంటాడు, బాగా బాగా చదువుతున్నాడు అని చెప్పి చేస్తారు తప్ప ఇలాంటి దరిద్ర పనులు అది రావు. ఇది దీన్ని చాలా తీవ్రంగా మా మూడిట్ల మీద నుంచి పబ్లిక్గా, ఎందుకంటే మా మూడిట్ల పేరు చెప్పారు కాబట్టి చాలా తీవ్రంగా ఖండిస్తూ, ఇటువంటిది ఇంకొకసారి జరిగితే మాత్రం మేము కూడా దానికి తీసుకోవాల్సిన చర్యలకి మేము ప్రొసీడ్ అవుతాం మాత్రం వాళ్ళకి చెబుతున్నాం. వాళ్ళకి ఇందులో అందరూ కాదు, అందరూ తెలుసున్నదే. వాళ్ళ మీద మేము ఏ చర్య కన్నా మేము వెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నాం. చేత దయించి ఇలాంటి మాటలు కాదు, ఏదైనా ఉంటే సాక్ష్యాలతో సహా వచ్చి నిరూపించగలిగితే మీ అందరికీ మేము కూడా ధన్యవాదాలు చెప్పుకుంటాం.
సార్, ఇప్పుడు మన జరిగే క్లబ్స్ అన్ని దానికి సోదాలు జరుగుతున్నాయి కదా.
జోదాలు జరుగుతున్నాయి. ఈ చట్టవిరుద్ధంగా జరుగుతున్నాయి, చట్టబద్ధంగా జరుగుతున్నాయి. గత 5 ఏళ్లలో ఎక్కడా కూడా పేకాట జోదాలు క్లబ్లు ఆడలే.
మాకు ఆల్రెడీ కోర్టు పర్మిషన్ ఉంది. మాకు 3 times 4 times court permission ఉంది. కోర్టు పర్మిషన్ ఉంటుంది, ఆడుకుంటున్నాం.
అదే దానికోసం దానికోసం
మీరు ఇంకోటి ఏదైనా ఒకసారి మీరు అడిగిన దానికి పబ్లిక్గా 1924లో 2024లో మా దగ్గర స్టే ఉంది, కోర్టు పర్మిషన్ ఉంది. ఓన్లీ మెంబర్స్ ఆడుకోవడానికి మాకు పర్మిషన్ ఉంది. మాది అందరికీ ఇది 50 సంవత్సరాల నుంచి ఉన్న ఈ సంస్థలు ఇవి.
44 ఏళ్ళు మా సంస్థ.
మాది 80 సంవత్సరాల నుంచి ఉన్న సంస్థ. మీరు ఇన్లీగల్గా ప్యాకెట్ ఆడుతున్నారంటే ప్యాకెట్ అంటే మంది ఆడతారు.
మాకు 3 టైమ్స్ పర్మిషన్స్ ఉన్నాయి. High court permission 3 times ఉన్నాయి ఆల్రెడీ.
ఇప్పుడు కూడా మీకు ఎప్పుడైనా కావాలంటే అది కూడా మీకు ఎవరికైనా వాట్సాప్ పెట్టుకుని పెట్టారు.
అంటే మీ క్లబ్ కూడా ఇది కొంతమంది సభ్యులు మొన్న ఓపెన్గా ఆరోపిస్తున్నారు, భవనాలకు సంబంధించి ప్రైవేటీకరణ చేశారు, కొత్త వ్యక్తులు బయట నుంచి ఆడుతున్నారు, అది ఒక ఆరోపణ.
ఏదో గెస్ట్లు ఒక రోజు 2 రోజులు 3 రోజులు వస్తూ ఉంటారు.
ఏమండి, ఎవరో ఇప్పుడు నేనే ఉన్నాను, మిమ్మల్ని అంటే దాన్ని వ్యతిరేకంగా మీరు చెప్పకూడదు, కానీ నేనే ఉన్నాను.
నా ఫ్రెండ్ వస్తాడు.
నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఇక్కడ భద్రాద్రి నా ఫ్రెండ్, సరదాగా ఆయన క్లబ్లో మెంబరు. ఆయన ఆడుతున్నప్పుడు నేను వెళ్ళి ఒక అరగంట గంట ఆడితే ఆడుండొచ్చు.
అంటే యాక్చువల్గా మీరు అందరూ అనుకున్న ఒకసారి యాక్చువల్గా మీరు అందరూ అనుకున్నది ఏంటంటే మాకు ఇండియాలో 85 క్లబ్లకు అప్లికేషన్ ఉంది.
దాన్ని
మా క్లబ్ ప్రతి మేము వెళ్ళినా వాళ్ళు వెళ్ళినా ఎక్కడికి వచ్చినా వాళ్ళకి రూమ్స్ ఇస్తాం. అంతో బలంగా ప్యాకెట్ ఆడుకుంటాం. 3 days మేము పర్మిషన్ 3 days ఇవ్వాలి. మాకు ఇండియాలో ఇప్పుడు ఇంకోటి యూరోప్ కంట్రీస్లో 15 క్లబ్లు మాకు ఉన్న క్లబ్లన్నింటికి ఎప్పుడు రికార్డుగా
అదే కోర్టు అనుమతి ఉంది కాబట్టి మనం ఆడుకుంటున్నాం.
అంతే. కోర్టు అవును
గోదా క్లబ్లు నడుస్తున్నాయి కోర్టు అనుమతి
సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి కదండి దానిలో.
మా క్లబ్లో టెన్నిస్ టోర్నమెంట్ జరుగుతాయి, షటిల్ జరుగుతాయి, మొత్తం టోర్నమెంట్ అనేది జరుగుతుంది. చెస్ జరుగుతుంది, మన ఏంటి అది ఏమంటారు బాక్సింగ్ జరుగుతుంది, బిలియర్డ్స్ జరుగుతాయి. మా క్లబ్లో మా పెద్దలు 44 ఏళ్ళ నుంచి ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఇండియా వైజ్లో టోర్నమెంట్ చేశారు, ఇంటర్నేషనల్ టోర్నమెంట్ చేశారు. మీరు అంటే యాక్చువల్గా ఏంటంటే క్లబ్ నెంబర్స్ 1500 మంది ఉంటే 1500 మంది ప్యాకెట్ ఆడతారు. 10 మంది, 15 మంది, 20 మంది ఉంటారు, 10 మంది టెన్నిస్ ఆడుకుంటారు, రకరకాలుగా. అంతేగాని ఇన్లీగల్ కాబట్టి కాదు.
ఇప్పుడు ఇక్కడ టెన్నిస్ ఆడతారండి, ఎక్కువ మెంబర్స్ ఎక్కువ ఉన్నారు అనుకోండి. యూత్లో టెన్నిస్ కోర్టులో 2 ఉన్నాయి, మాకు టెన్నిస్ కోర్టు ఉంది, అక్కడ ఇక్కడ కూడా ఆడుతూ ఉంటారు మూడింటిలోని.
అలాగే మాది ఇదేంటి మాకు ఎస్ఆర్కేఆర్ కాలేజీ వాళ్ళు ఇస్తారు మాకు టెన్నిస్ టోర్నమెంట్ పెడితే, డిఎన్ఆర్ కాలేజీ వాళ్ళు ఇస్తారు, టౌన్ హాల్ వాళ్ళు ఇస్తారు, వీటిలో అలాగే రూమ్స్ ఇస్తారు.
అలాగా కంటిన్యూ చేసుకుంటారు,
అందరూ షేర్ చేసుకుంటాం. టోర్నమెంట్ చేస్తున్నామంటే ఒకటి వల్ల అవ్వదు కదా మీకు, అందరూ సహకరించని టోర్నమెంట్ అవుతుంది.
అందరం కలిపి చేసుకునేది.
ఇప్పుడు మెడికల్ క్యాంపులు పెట్టాం, నెక్స్ట్ మళ్ళీ పెడుతున్నాం. ఎమ్మెల్యే గారు చెప్పారు కంపల్సరీగా మనకి డయాలసిస్ చేయించాలి, నా హయాంలో చేయించేస్తాను అన్నారు. మేము అందరూ డొనేట్ చేస్తాం. మేమేంటి అందరూ చాలామంది పెద్ద పెద్దలు అందరూ డొనేట్ చేస్తాం. ఇలాంటి సోషల్ సర్వీస్ మీరు వస్తారు, మీరు అడుగుతారు, ఏదో సోషల్ సర్వీస్ చేస్తాం కదా.
మీరు అడుగుతారు, మీరు వచ్చి అడిగితే రెండు మూడు యాడ్లు అడుగుతారు, మేము ఇవ్వాలి కదా.
దానికి అసలు
మా టోర్నమెంట్ జరుగుతూ ఉంటుంది, మీరు అడుగుతారు, మేము సర్వీస్ చేయాలి కదా.
టోర్నమెంట్ జరిగినప్పుడు మిమ్మల్ని ఆగేసి మీ పేపర్లు ఏందని అడుగుతాం.
ఇది యాక్చువల్గా అలా కాదండి, అలా కాదు, ఇది యాక్చువల్గా సంస్థలు. సంస్థలో ఏమి ఇచ్చినా మీ జనరల్ బాడీలో చెక్ చేయాలి తప్పితే ఇండివిజువల్గా మాకు కొద్ది కొద్ది పర్మిషన్స్ ఉంటాయి, చిన్న చిన్న ఇస్తాను, ఎక్కువ ఉండవు.
హాయ్, నమస్తే.
ఓకే.
మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.